నేను లాయర్ ప్రసాద్ మడుగుల. మన రాష్ట్రంలో రోజు రోజుకి నేరాలు పెరుగుతున్నాయి. ఆ నేరం చేసే విధానాలు కూడా అనేక రకాలుగా ఉంటున్నాయి. అయితే రాష్ట్రంలో నేరాల్ని అదుపు చేయాలంటే పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండాలి. ముందుగా కావలసినంత మంది సిబ్బందిని నియమించుకోవాలి. చాలా దేశాల్లో ప్రతి వెయ్యి మందికి లేదా పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉంటే, మన రాష్ట్రంలో మాత్రం ఐదు వేల నుంచి పదివేల మందికి ఒక కానిస్టేబుల్ ఉన్నారు. అయితే పోలీస్ స్టేషన్లో ఈ సిబ్బందికి నేరాల్ని అదుపు చేయడం ఒకటే బాధ్యత కాదు, వాళ్ళకి ఈ రాజకీయ నాయకులకి లేదా ఏదైనా పండగలు జరిగినా రకరకాలైనటువంటి ఇతర పనులు కూడా ఉండడం వల్ల పోలీస్ స్టేషన్స్లో తగినంత సిబ్బంది లేకపోవడం వల్ల కూడా ఈ నేరాలు అదుపు చేయడం వారికి కష్టమవుతుంది. కాబట్టి నేరాల్ని అదుపు చేయాలంటే ప్రభుత్వం ముందుగా తగినంత మందిని పోలీస్ శాఖలో నియమించి ముందు దాన్ని పటిష్టపరిస్తే అప్పుడు నేరాలు అదుపు చేయడం చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ముందుగా తగినంత మందిని ఈ పోలీస్ శాఖలో నియమించాలి. జై శ్రీరామ్.